దైవం మీద నమ్మకమే మోక్షానికి దారి త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకసారి భూమి మీద ఉన్న భక్తులను పలకరించేందుకు బయలుదేరాడు అక్కడ ముందుగా ఆయన నిత్యం హరినామస్మరణలో లీనమయ్యే ఓ ముని దగ్గరికి వెళ్ళాడు అయ్యా వైకుంఠం నుంచి ఎప్పుడు వచ్చారు విష్ణు భగవానుడు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు మీరు తరచూ వైకుంఠానికి వెళుతూ ఉంటారా అని ప్రశ్నలతో ముంచెత్తాడు ఆ ముని విష్ణుమూర్తుల వారు బాగానే ఉన్నారు నేను వైకుంఠానికి తరచు వెళుతూనే ఉంటాను అంటూ బదులిచ్చారు నారదుల వారు అయితే స్వామి ఈసారి మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు నాకు మోక్షం ఎప్పుడు ప్రసాదిస్తారో దయచేసి స్వామివారిని అడగండి అని వేడుకున్నాడు ఆ ముని సరేనంటూ నారదుల వారు ముందుకు సాగిపోయారు ఈసారి ఆయనకు ఒక చెప్పులు కుట్టుకునేవాడు కనిపించాడు మిమ్మల్ని చూస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని చూసినట్లుంది దయచేయండి స్వామి ఎలా ఉన్నారు వైకుంఠం నుంచి ఎప్పుడు వచ్చారు స్వామి ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు అంటూ చెప్పులు కుట్టుకునేవాడు కూడా ప్రశ్నలతో నారదుని ముంచెత్తాడు స్వామి బాగానే ఉన్నారు నేను మళ్ళీ అక్కడికే వెళుతున్నాను నీ గురించి ఏమన్నా అడగమంటావా అన్నారు నారదులవారు అడగటానికి ఇంకే ముందు తేన్రి ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడు లభిస్తుందో నాకు మోక్షం ఎప్పుడు సిద్ధిస్తుందో కనుక్కోండి చాలు అని వేడుకున్నాడు చెప్పులు కుట్టుకునేవాడు అలాగేనంటూ నారదుల వారు తిరిగి వైకుంఠానికి బయలుదేరారు వైకుంఠంలో నారదుల వారు స్వామిని చూసిన వెంటనే తాను భూలోకంలో కలిసి వచ్చిన భక్తుల గురించి చెప్పారు వారి సందేహాలను కూడా స్వామి ముందు ఉంచారు నాలో ఐక్యమయ్యేందుకు ఆ ముని మరెన్నో జన్మలు వేచి ఉండాలి కానీ ఆ చెప్పులు కుట్టుకునే అతనిది మాత్రం ఇదే చివరి జన్మ అన్నారు విష్ణుమూర్తి స్వామివారి మాటలు విన్న నారదుల వారు అయోమయంలో పడిపోయారు నిత్యం హరినామస్మరణ చేసే మునికి మరెన్నో జన్మలు ఉండటం ఏంటి సాధారణ సంసారిగా జీవిస్తున్న ఆ చెప్పులు కుట్టుకునేవాడికి ఇదే ఆఖరు జన్మ కావటం ఏంటి అన్న ఆలోచనలో మునిగిపోయాడు నారదుని మనసులో ఉన్న సంశయాన్ని కనిపెట్టారు స్వామి నీ అనుమానం తీరే ఉపాయం ఉంది నువ్వు ఈసారి వారిద్దరిని కలిసినప్పుడు స్వామివారు ఏం చేస్తున్నారు అని వాళ్ళు అడుగుతారు కదా అప్పుడు ఆయన సూతిపెద్దంలోంచి ఏనుగును పంపిస్తున్నారు అని చెప్పు వారి స్పందన చూశాక నీకే అర్థమవుతుంది ఎవరు గొప్ప భక్తులో అన్నారు స్వామి విష్ణుమూర్తి చెప్పినట్లుగానే నారదుడు తిరిగి భూలోకానికి బయలుదేరాడు ముందుగా ఆయనకు ముని ఎదురుపడ్డాడు ఎప్పటిలాగే నారదుల వారిని కుశల ప్రశ్నలు అడుగుతూ పనిలో పండుగ స్వామివారు ఏం చేస్తున్నారు అని అడిగారు ముని ఏముంది వేలెడంత సూది పెద్దంలోంచి కొండంత ఏనుగుని పంపిస్తున్నారు అన్నారు నారదుల వారు భలే వారే సూది పెద్దంలోంచి ఏనుగుని పంపించడం ఎలా సాధ్యం మీరు నాతో పరాచికాలు ఆడుతున్నట్లున్నారు లేదా ఏదో భ్రాంతి గురై ఉంటారు అన్నాడు ముని చిరునవ్వుతో నారదుల వారు అక్కడి నుంచి సాగిపోయారు మరికొంత దూరం వెళ్ళాక ఆయనకు మునుపటి చెప్పులు కుట్టుకునే అతను కనిపించాడు అయ్యా దయచేయండి ఎక్కడి నుంచి రాక ఈ మధ్యకాలంలో వైకుంఠానికి వెళ్ళారా స్వామివారు ఎలా ఉన్నారు అని అడిగాడు ఆ చెప్పులు కుట్టుకునే అతను అంతా బాగానే ఉందయ్యా నేను వైకుంఠానికి వెళ్ళే సమయంలో స్వామివారు ఓ సూతి పెద్దంలోంచి ఏనుగుని ఎక్కిస్తున్నారు అన్నారు నారదుల వారు మంచిది మంచిది స్వామివారు తలుచుకుంటే సాధ్యం కానిది ఏముంది అన్నాడు భక్తుడు అదేంటి స్వామివారు ఎంత గొప్పవారైతే మాత్రం అంత అసాధ్యమైన కార్యాన్ని చేయగలరని నువ్వు నమ్ముతున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు నారదుడు భలేవారే భగవంతునికి అసాధ్యమంటూ ఏముంది ఇదిగో ఈ మర్రి పండుని చూడండి ఈ మర్రి పండులో వేలాది గింజలు ఉన్నాయి కదా ఆ గింజలన్నీ మళ్ళీ మర్రి చెట్టుగా మారతాయి కదా పోని అక్కడితో ఆగుతుందా ఆ మర్రి చెట్టు ఓడలు క్రిందికి దిగి విశాలమైన వనంగా మారుతుంది ఇంత చిన్న పండులో అన్ని మహావృక్షాలు ఇమిడి ఉన్నప్పుడు స్వామివారు చేసిన దానిలో ఆశ్చర్యం ఏముంది సృష్టిలో ఇలాంటి అద్భుతాలన్నీ ఆయనకి సాధ్యమే కదా అన్నాడు చెప్పులు కుట్టుకునేవాడు పైకి ఎంతో సాధారణంగా కనిపించే ఆ భక్తుని మనసులో భగవంతుని పట్ల ఉన్న విశ్వాసం ఎంత బలమైనదో నారదుల వారికి అర్థమైంది మోక్షం అతన్నే ఎందుకు వరించిందో తెలిసి వచ్చింది సర్వం శ్రీకృష్ణార్పణమస్తు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు శుభం భూయాత్ ఓం శాంతి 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 ॐ नमः शिवाय